చూడు సోదరా, సభ వందే వేద శాకోప జీవితం శాస్త్ర సభాయుతం విద్యాధర అమర్శోభితం.
అబ్బా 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 అనగా అబ్బా
మరి సభ అనగా వేదముల తొమ్మిదిలతోనూ పద్మం వంటి పుష్పాలతో ప్రకాశిస్తుంది.
అబ్బా ఈ సభలో
అటు ఈ సభలో అమ్మలక్కలు, పిల్లలు, పెద్దలు, విద్యావంతులు, కళాకారులు, కళాపోషకులు, కళాభిమానులు అనేక మంది ఉంటారు. మరి వారికి మరొకసారి మా అందరం తరపున కళాభివందనాలు తెలియజేసుకుంటూ మరి యోసేపు చరిత్ర, మరి ఈ రాత్రి మరణించినటువంటి చుక్కమ్మ గారి జ్ఞాపకార్థంగా యోసేపు చరిత్ర కళాఖానం చేయబోతున్నామయ్యా.
తెలియజేస్తూ అవునవును.
ఆ కళాక్రమం ఏంటిదని భారత వారికి ఈశాన్య దిశగా పాలస్తీను గలదా. అవునవును, అట్టి దేశమున అబ్రహాము అని దైవభక్తుడొకడే.
అల్లరి చేయక పెద్దలు ఆలకించవలయో.
అవునవును, అట్టి దేశమున అబ్రహాము దైవభక్తుడొకడే. దేవదేవుని అబ్రహామునకు ఇస్సాకని అనియుడు ఉన్నాడా? యాత్రకు ఇల్లు గలడా?
దేవదేవుని దీనుల వారు పొంది ఉన్నారు.
ఏంటండి గురువు గారు?
భారతవానికి చూసారా, భారతవానికి నిజ యొక్క పాలస్తీనా దేశం కలదు.
ఆహా అబ్బా, అంటే ఆ దేశం
ఆ దేశం ఆ దేశంలో నివసిస్తున్నారు అబ్రహాము.
ఎవరండి?
అబ్రహాము ఆది కాలం దైవభక్తుడు అబ్రహాము.
ఆహా, అబ్రహాం. అది ఇస్సాక్.
అబ్రహాము కుమారుడే ఇస్సాకు.
అది
ఇస్సాకు పెరిగి పెద్దవాడై పెళ్లిడికి రాగా పలు దేశ నిలిచి అనే రిబ్కా రిబ్కానికి పెళ్లి చేశారండి.
అది ఆ ఆహా అదే
రిబ్కాకు ఇస్సాకునకు పెళ్లి చేసి వారు అన్యోన్య జీవితం కొనసాగిస్తున్నారు.
అవునా?
కొనసాగిస్తున్న సమయంలో ఇస్సాకునకు రిబ్కాకు ఏడు సంతానం కలిగారు.
ఇరువురు సంతానం అంటే ఎవరండి వాళ్ళు?
అవును, ఇస్సాకునకు అయ్యా ఇస్సాకునకు తల్లిలో ఇరువురు, అయ్యా ఇస్సాకునకు తల్లిలో ఇరువురు, అందుకదవారు ఏశావారుడే, మరి అందుకదవారు యాకోబారుడే, మరి ఇరువురి సంతానం కలిగి ఉన్నారే.
అయ్యయ్యో
పెద్ద కుమారుడేమో ఏశావు, చిన్న కుమారుడు పేరేమో యాకోబు.
ఏశావు, యాకోబు.
ఇలా ఇరువురు సంతానం కలిగి ఉన్నారు.
అబ్బా, అవును,
కాలక్రమేణా ఈ ఇరువురు కలిగిన సంతానములో పెద్దవాడు ఏశావేమో తండ్రి గారు ప్రేమిస్తున్నారు, చిన్న కుమారుడు యాకోబునేమో తల్లి రిబ్కా ప్రేమిస్తుంది.
అదే అవునవును. ఏరా
వీళ్ళ పేరు వేరు, వీళ్ళ చెరు ఒక్కరు చెరు ఒక్కరు సరి సమానంగా ప్రేమిస్తున్నారు సోదరు.
చెరువు ఒకరిని ఏరా తుఫేలుగా
అవును,
ఏంట్రా తప్పేదో ఏంట్రా?
ఎట్రా? ఇప్పుడు చెరువు ఒకరిని ప్రేమిస్తున్నారు అన్నారు.
అవునరా,
ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు?
పెద్ద కుమారుడు ఏశావునేమో తండ్రిగా ప్రేమిస్తున్నారు, చిన్న కుమారుడు ముద్దుల కుమారుడు ఉన్నాడే
తల్లి రిబ్కా ప్రేమిస్తుంది.
తల్లి రిబ్కా ప్రేమిస్తుంది.
మరి ఎందుకే మళ్ళీ పుస్తకాలు పెడుతున్నారు?
అరే దృష్టాత్మ ఏంట్రా నీ బాధ ఏంట్రా?
అడుగుతులేరా? పెద్ద కుమారుడు ఏశావుని తండ్రి గారు ప్రేమిస్తున్నారు, చిన్న కుమారుడు యాకోబుని.
అవును, తల్లిగా ప్రేమిస్తుంది.
అది ఎందుకు ప్రేమిస్తున్నారు తెలుసా? పెద్ద కుమారుడు అంటే తండ్రి గారు ఎందుకు అధికంగా ప్రేమిస్తున్నారు తెలుసా? తోడక తోడ తోడబుట్టినోడు, తొలుతొలి కుమారుడు, పెరిగి పెంతాయి తండ్రి పనులలో చేదోడు వాడు వాదోడుగా ఉంటాడు.
అది
తల్లి పెద్దోడు ఎన్నుడి ఏశావు. చిన్న కుమారుడు చిన్నోడు కాబట్టి తల్లి లోపలే ఉంటూ తల్లి పొంగబట్టు తిరుగుకుంటూ వంట పనులలో ఇంటి పనులలో చేదోడు వాడుకుంటూ ఉంటాడు.
అంటే ఇటు ఇప్పుడు చెరొకరిని ప్రేమిస్తున్నారు.
కాబట్టి ఇలా చెరు ఒక్కరిని సరి సమానంగా ప్రేమిస్తున్నారు.
మరి మధ్యలో పుట్టాడు నా పని ఏంట్రా? నేను నడిపోండి, నా పని ఏంట్రా?
నువ్వు
నన్ను ఎవడు చూస్తారా?
అన్నయ్య అన్నయ్య, నువ్వు నడిపోవడం అంత బాధపడకు. తల్లిదండ్రులకు ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ చెట్టుకు కాయ బరువు అన్నట్టుగానే తల్లిదండ్రులకు ఎంతమంది సంతానం ఉన్నారు, అందరినీ సమానంగా చూస్తారు తమ్ముడు.
మరి నన్ను చూడట్లేదురా?
ఏ నీకే తక్కువ
నేనట ఎదురట. ఏరా, ఇప్పుడు తల్లిదండ్రులకి ఇద్దరు కుమారులు పుట్టారు.
ఆ, అవును.
పెద్దవాడు ఏశావు తండ్రి గారు వస్తున్నాడు, చిన్న కుమారుడు యాకోబుని మన మధ్యలో
అవును. తల్లిదండ్రులు వస్తుంది. అసలుకే రెండు అవసరం లోపల.
అడిపోని నా పని ఏంట్రా?
యారో అన్నయ్య, తల్లిదండ్రులకి ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ
ఎంతమంది కుమారులు కూతురు ఉన్నా వారిని సరి సమానంగా చూస్తారు.
ఉన్నా కానీ
అది.
మరి నన్ను
మరి మనం చెప్పుకునే ఈ చరిత్రలో ఇద్దరే ఉన్నారు కాబట్టి మన ఇద్దరు గురించి చెప్పుకోవాలి.
మరి నన్ను ఎందుకు?